జిల్లా కేంద్రంలోని గీతా విద్యానిలయంలో సామూహిక వందేమాతర గీతాలాపన నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు మాట్లాడుతూ 1875లో బంకిం చంద్ర చటర్జీ స్వాతంత్ర ఉద్యమ సమయంలో భారతీయులందరినీ ఏకం చేయడానికి స్ఫూర్తిగా ఈ గీతం నిలిచిందని గుర్తు చేశారు. వందేమాతర గీతాన్ని రచించి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఏడాది పాటుగా సామూహిక వందేమాతర గీతాలాపన చేయాలని ప్రకటించిందని అన్నారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పిల్లి శ్రీనివాస్, వందేమాతరం కన్వీనర్ నల్మాస్ వైకుంఠం, కో కన్వీనర్ సుధావెన్ మహేష్, జిల్లా కార్యాలయ కార్యదర్శి జుంబర్తి దివాకర్, జిల్లా కార్యదర్శి సాంభారి కళావతి, జిల్లా కోశాధికారి సుంకట దశరథ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ధ్యేయ దీపకాంతిలో.
మాతరం, వందే మాతరం. సుజలాం సుఫీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం. కోటి కోటి కంఠా కలకల నివాద కరాలే, కోటి కోటి భుజై ధృతకర కరవాలే, అభుబలే బహుబలదారిణి నమామి తాళవారిణి మాతరం, వందే మాతరం. తుమి ధర్మా తుమి హృది తుమి మర్మా, త్వం హి ప్రాణా శరీరే బాహుతే తుమి మా శక్తి.
హృదయే తుమి మా భక్తి దశ ప్రహరణధారిణి కమలా కమలదళ విహారిణి వాణి విద్యాదాయిని నమామి త్వాం మాత అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం. శ్యామలాం సరళాం భరణీం మాతరం వందే మాతరం వందే మాతరం. భారత్ మాతా కీ జై.
సాధన్ ఆ రమ.
ఆమె మోము పైన చిరునవ్వులం, భరతమాత పైన చిరునవ్వులం, గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా,
తన కోసం ఏనాడైనా. తరతరాల చరివైన జీవదునమీ భాగ్యం,
తరతరాల భారతీయ
అమ్మకు నీరాజనం.
కర్మ ఫలము ఆశించని ధర్మ జయం జయం భారతం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగమన జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం.
జరిగింది. ఈ గీత దీని యొక్క సారాంశాన్ని పురస్కరించుకొని దేశం పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని పెంచుకొని వాళ్ళ మీద తిరుగుబాటు చేయడం జరిగిన సందర్భాలలో చాలామంది చనిపోవడం జరిగింది. వాళ్ళను స్మరించుకుంటూ ఈ యొక్క గేయాన్ని 150 సంవత్సరాలు పురస్కరించుకున్న సందర్భంగా ఈరోజు మాకు ఇచ్చినటువంటి జాతీయ రాష్ట్ర జిల్లా అధ్యక్షుని ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం మన ఈ యొక్క గీతా విద్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్న యాజమాన్యానికి.
ఈ వందే మాతరం గీతం అనేది 1875లో బంకిం చంద్ర చటర్జీ అనే ఒక రచయిత రచించారు. దీన్ని పశ్చిమ బెంగాల్లోని ఒక మఠంలో దీన్ని గీతాలాపన చేసి జాతికి అంకితం చేసిన సందర్భంలో ఆనాడు బ్రిటిష్ వారు మన మీద దండయాత్రలో ఈ గేయాన్ని పాడితే అక్కడ పాడిన వారందరినీ ఎంతోమందిని చిత్రహింసలకు గురి చేసి చంపడం జరిగింది. అయినా కానీ మన ఆనాటి ప్రజలు ఈ గీతాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని వందే మాతరం అనేది ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో ఈ గీతం ఎంతో మనకు ఒక ఉత్తేజాన్ని ఇచ్చి మన ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఈ గీతాన్ని రచించిన వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
రాష్ట్ర పార్టీ యొక్క ఈ సూచన మేరకు ఈ యొక్క 150వ ఏదైతే వందే మాతరం ఈ యొక్క గీతం ఏదైతే ఉందో దీని విషయంలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మా భారతీయ జనతా పార్టీ యొక్క పండుగలు జరుపుకుంటున్నది మొత్తం భారతదేశంలో మొత్తంలో కూడా. ఈ యొక్క చరిత్ర ఏదైతే ఇప్పటిదాకా మిత్రులందరూ చెప్పిందో దీనికి ఈ యొక్క గీతం కోసం ఎంతోమంది బలి కావడం జరిగింది. బ్రిటిష్ వారు ఎంతోమందిని ఈ గీతం దానికోసం ఎంతోమంది ఈ యొక్క బలి తీసుకున్నారు ఈ యొక్క బ్రిటిష్ వాళ్ళు. దీన్ని ఎంతో ఇప్పుడు మనం మన యొక్క ఈ చరిత్ర వెనుక పోయి చూసుకున్నట్టయితే ఎన్నో విధాలా మనల్ని కష్టపెట్టిండ్రు. ఈ యొక్క గీతం మనం లాస్ట్కు ఇప్పుడు ప్రతిసారి ఖచ్చితంగా ఇది ఇంప్లిమెంట్ చేసిండ్రు. దాన్ని మనం స్మరించుకుంటున్నాము భారతీయ జనతా పార్టీ తరఫున. మీ అందరికీ ఈ పిల్లలు మన యొక్క ఈ యొక్క విద్యార్థులందరికీ కూడా నేను ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇటు యొక్క ఈ యొక్క విద్యాపీఠం ఏదైతే ఉందో ఈ యొక్క విద్యాపీఠంకు ఈ యొక్క ఉపాధ్యాయురాళ్లకు ఉపాధ్యాయులకు కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా.